హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to crazy vlogs. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి లడ్డూలు చేస్తున్నానండి. బడ్డీ కొట్టులో అమ్ముతారు కదా, సేమ్ అదే ప్రాసెస్లో చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలతో ముందుకు వస్తాను. వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ముందుగా కొబ్బరిని ఇట్లా సన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి అండి. మీకు కింద బ్రౌన్ పార్ట్ ఇష్టం లేదు అనుకుంటే ఆ బ్రౌన్ పార్ట్ తీసేసైనా తీసుకోవచ్చు. లేదు ఓకే అనుకుంటే ఇలా తీసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ ముక్కలన్నిటిని దాంట్లో వేసేసుకుందాము. మూత పెట్టేసుకొని ఒక పల్సిస్తే సరిపోతుంది. మనం దేంట్లో అయితే చేసుకోవాలనుకుంటున్నామో ఒక ప్యాన్ తీసుకొని చూడండి, సేమ్ మనం తురుముకున్నట్టే వస్తుందండి. వాటర్ ఏం పోయకుండా మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని నేను ఆ కొబ్బరి తురుముకున్న కొబ్బరిని కొలిస్తే నాకు చిన్న గిన్నెతో 2 కప్పులు వచ్చిందండి. 2 కప్పులకి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఒక కప్పు బెల్లం వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. బెల్లం కరిగే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం తిప్పుతూనే ఉండాలండి. తిప్పడం ఆపేసామంటే అది కొబ్బరి మాడిపోతుంది. మనం కలుపుకుంటూనే ఉంటే ఆ బెల్లం తొందరగా కరిగిపోతుంది అండ్ మాడిపోకుండా కూడా ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలి. ఒకసారి బెల్లం కరిగిపోయింది అనుకుంటే మనము మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. లేదంటే కొబ్బరి తొందరగా మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, ఆ విధంగా దగ్గర పడినాక కొంచెం మనము టెస్ట్ చేద్దాం అనుకుంటే చిన్న స్పూన్తో కొంచెం పక్కకు తీసుకొని మనం చేత్తో కలిపితే చూడండి, ఆ విధంగా ఉండకట్టింది అనుకుంటే మనకి అది రెడీ అయిపోయినట్టే. నా చేతికి ఏమి అంటుకోకుండా అట్లా ఉండకట్టింది కాబట్టి ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసిందండి. అలా వచ్చింది అనుకున్నప్పుడు స్టవ్ ఆపేసేసి పక్కకు తీసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకున్నాక అలా కొంచెం కొంచెం తీసుకొని ఉండలు చేసుకుంటే బాగా వస్తుంది. చూడండి, నా చేతికైతే ఏమీ అంటుకోలేదు. మనం కొబ్బరి తీసుకున్నాం కాబట్టి కొబ్బరిలో నుండి ఆయిల్ రిలీజ్ అవుతుంది కాబట్టి మనకి ఉండలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఆ విధంగా అన్నీ రెడీ అయిపోయినాక ఒక బౌల్ తీసుకొని మనం ఆ బౌల్లో అన్నీ ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి.
ఇది ఎందుకు చూపిస్తున్నానంటే నేను ఈ బౌల్లో పెట్టుకొని ఒక 1 మంత్ ఉన్నా కూడా అవి పాడవకుండా ఉంటాయి. సేమ్ మనం చిన్నప్పుడు కొనుక్కుంటాం కదా కొట్టుల్లో, సేమ్ అలాగే ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. లడ్డు అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతేనండి. Thanks for watching.